అనంతపురంలోని మొట్టమొదటిసారిగా ఎటువంటి ప్రాడక్ట్స్ మరియు మెడిసిన్ లేకుండా, పౌడర్, మందులు, టాబ్లెట్లు లేకుండా న్యాచురల్ గా బరువు తగ్గించబడును. Housing board main road, Apollo pharmacy పక్కన U-turn slimming and beauty clinic నెలకొల్పబడింది. U-TURN ప్రత్యేకతలు: advance and single sitting procedures, weight loss, fat loss, figure correction, cool sculpting, high therapy, skin tightening, colour improvement, tan removal, permanent unwanted hair removal, permanent tattoo removal, hair transplantation, pimples reduction. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్లు 9398908086, 7075060711.
నమస్తే, ap39 టీవీకి స్వాగతం. ప్రస్తుతం మనం U-turn slimming and cosmetic క్లినిక్లో ఉన్నాం. మనతో డాక్టర్ కాంచనా గారు ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, అనంతపురంలోనే ఈ క్లినిక్ పెట్టాలనే ఆలోచన ఎందుకు వచ్చింది మేడం?
సో ఈ టెక్నాలజీ యాక్చువల్లీ మన జర్మన్ టెక్నాలజీ మొత్తం. సో ఇక్కడున్న పీపుల్స్కి తొందరగా ట్రీట్మెంట్స్ కోసం కానీ, ఇప్పుడు నా మ్యాక్సిమం అనంతపూర్ పీపుల్స్ అందరూ బెంగళూరుకి వెళ్తున్నారు, లేదంటే హైదరాబాద్ అంటే సిటీస్కి వెళ్తున్నారు. సో సిటీస్లో ఉండే టెక్నాలజీ అనంతపూర్కి మనం ఎందుకు తీసుకురాకూడదు అన్న ఒక అంటే కాన్సెప్ట్తో ఇక్కడ క్లినిక్ స్టార్ట్ చేయడం జరిగింది. సో ఇక్కడున్న వాళ్ళు అంటే ఇక్కడ సో మెనీ సిట్టింగ్స్ ఉంటాయి. వన్ డే ట్రీట్మెంట్ అంటే వెళ్తారు, సర్జికల్ ప్రాసెస్ అయితే ఒకసారి వెళ్తారు, చేసేసుకుంటారు, వచ్చేస్తారు. బట్ ఇదేంటి అంటే కొన్ని డేస్ పడుతుంది, లైక్ 1 మంత్ కావచ్చు, 3 మంత్స్ కావచ్చు, సో 5 మంత్స్ కావచ్చు. సో ఈ అంటే మెనీ సిట్టింగ్స్కి వెళ్తూ ఉండాలి. సో అలా ఇక్కడ నుంచి హైదరాబాద్ కానివ్వండి, బెంగళూరుకి కానివ్వండి, వెళ్ళి రావడం అనేది కొంచెం రిస్క్. దానివల్ల చాలామంది ఈ ట్రీట్మెంట్స్ తీసుకోవడమే స్టాప్ చేసేస్తున్నారు. అంత దూరం వెళ్ళి రిస్క్ తీసుకొని, అంత దూరం జర్నీలు చేసి అక్కడ ట్రీట్మెంట్ తీసుకొని, సో మెనీ సిట్టింగ్స్కి వెళ్ళాల్సిన అవసరం లేకుండా మన అనంతపురంలోనే ఇక్కడ మన అనంతపురం ప్రజలకి ఏదైతే దగ్గరగా ఉండేలాగా మనం ట్రీట్మెంట్స్ అనేది తీసుకురావడం జరిగింది.
మేడం, స్లిమ్ అండ్ కాస్మెటిక్ అన్నారు కదా, స్లిమ్ కావడానికి మామూలుగా అంటే వాళ్ళ వెయిట్ను బట్టి, వాళ్ళ ఏజ్ను బట్టి ఏమన్నా ఉంటుందా?
ఎస్.
ఎన్ని రోజులు అనేది?
సో వెయిట్ లాస్ అనేది డెఫినెట్గా డిఫరెంట్ డిఫరెంట్ ఏజ్ గ్రూప్ వాళ్ళకి మనం ప్లాన్ చేస్తున్నాం. ఫర్ ఎగ్జాంపుల్ 15 ఇయర్స్ ఏజ్ నుంచి 75 ఇయర్స్ ఏజ్ గ్రూప్ వాళ్ళకి మనం ట్రీట్మెంట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఈ ట్రీట్మెంట్స్ అనేది సో డిఫరెంట్ ఏజ్ గ్రూప్, ఇప్పుడు 15 ఏజ్ వాళ్ళకి ఎలా ట్రీట్మెంట్ ప్లాన్ చేయాలి, 20 ఏజ్ వాళ్ళకి ఎలా ప్లాన్ చేయాలి, సో వాళ్ళ హెల్త్ హిస్టరీని బేస్ చేసుకొని ట్రీట్మెంట్ ప్లానింగ్స్ అనేది ఉంటుందండి. సో 75 ఏజ్ గ్రూప్ వాళ్ళకి ఉన్నంత BCA metabolic rate అనేది సో 15 ఏజ్ వాళ్ళకి 75 ఇయర్స్ ఏజ్ గ్రూప్ వాళ్ళకి డిఫరెన్స్ ఉంటుంది.
BC
సో వాళ్ళ మెటబాలిక్ ఏజ్ని బేస్ చేసుకొని, వాళ్ళ రెగ్యులర్ లైఫ్ స్టైల్ని బేస్ చేసుకొని పర్సన్ టు పర్సన్ అనేది డిఫరెంట్ ఉంటుంది.
అంటే 75 ఇయర్స్ అంటున్నారు. 75 ఇయర్స్ వాళ్ళు వచ్చి స్లిమ్ కావాల్సిన అవసరం ఏముంది ఆ ఏజ్లో?
Yes, good question. So 75 age వాళ్ళకి స్లిమ్ అవ్వడం అనేది it's not a ఏమంటారు మనము లైక్ మోడర్న్గా ఉండాలనో అలా కాదు. ఇది టోటల్ ఏంటి అంటే హెల్త్ పరంగా ఉంటుంది. సో ఇప్పుడు 75 ఏజ్ వాళ్ళు హెవీ వెయిట్ ఉండడం వల్ల చాలా హెల్త్ ఇష్యూస్తో చాలా సఫర్ అవుతుంటారు. లైక్ ఇప్పుడు డయాబెటీస్ కానివ్వండి, అండ్ మోకాలు నొప్పులు, వాళ్ళు నడవలేకపోవడము, సో సంథింగ్ హెల్త్ ఇష్యూస్ అనేది మోర్ దాన్ ఉంటాయి.
ముఖ్యంగా మోకాళ్ళ నొప్పులు కూడా ఎక్కువ ఉన్నాయి
కాబట్టి 75 ఏజ్ గ్రూప్ వాళ్ళు ఎందుకు తగ్గాలి అంటే వాళ్ళు మోడర్న్గా ఉండాలని ఒక్క ఉద్దేశం కాదండి, హెల్తీగా ఉండాలి. సో మన ట్రీట్మెంట్స్ ఏంటి అంటే హెల్తీగా ఉండడం. సో ఒక అన్హెల్దీ పర్సన్ని మనం హెల్తీగా చూపిస్తున్నాం. సో అలా 75 ఏజ్ వాళ్ళకి ఆల్మోస్ట్ అన్ని లైక్ ఏమంటారు అన్ని డిసీజెస్ అనేది ఆల్రెడీ అటాక్ అయి ఉంటాయి. సో వాళ్ళు దాని నుంచి కొంచెం రిలాక్సేషన్ కోసం ఇప్పుడు లైక్ హెవీ నీ పెయిన్స్ ఉన్నాయనుకోండి, వాళ్ళకి ఒబైసిటీ కొంచెం అంటే వెయిట్ తగ్గారు అంటే కొంచెం రిలాక్సేషన్ అనేది ఉంటుంది. సో వేరే వాళ్ళపైన డిపెండ్ అవ్వకుండా సెల్ఫ్గా వాళ్ళు కొన్ని వర్క్స్ చేసుకునే విధంగా.
మేడం. ముఖ్యంగా ఈ లేడీస్ ఇళ్ళల్లో వంట పనులు చేసుకుంటా వాళ్ళకు సరైన ఎక్సర్సైజులు లేకుండా ఒబేసిటీ ఎక్కువ అవుతుంది ఈ మధ్యకాలంలో.
Yes
వాళ్ళకి ఏమైనా ఎక్సర్సైజ్లు ఏమన్నా లాంటివి చెప్తారా, లేకపోతే స్లిమ్మింగ్ కావడానికి ఏమన్నా న్యూట్రిషన్స్ కానీ ఫుడ్స్ కానీ ఈ మధ్యకాలంలో చూస్తున్నాయి, పౌడర్ తీసుకోవాలా, ఇది తీసుకోవాలా అని అలాంటిది ఏమైనా ఉంటుందా, లేకపోతే ఏదైనా మిషనరీస్ ద్వారా చేసే అవకాశం ఏమైనా ఉందా?
yes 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 yes. ఇక్కడ మొత్తం నాన్ సర్జికల్ ప్రాసెస్లో ట్రీట్మెంట్స్ ఉంటుంది. అంటే ఎలాంటి సర్జరీస్ ఉండదు, only external body treatments, physiotherapy based treatments ఉంటాయి. అండ్ ఇక్కడ న్యూట్రిషన్ లైక్ హెల్దీ లైఫ్, వాళ్ళ రెగ్యులర్ లైఫ్ స్టైల్ని బేస్ చేసుకొని డైట్ అనేది చెప్తాం. సో కంప్లీట్గా మీరు ఇదే తినాలి, కంప్లీట్గా ఇదే లైఫ్ స్టైల్ని స్టార్ట్ చేయాలి అన్నట్లు ఉండదు. అండ్ ఇంకోటి ఏంటంటే మన దగ్గర పౌడర్స్ కానీ ప్రోడక్ట్స్ కానీ సప్లిమెంట్స్ కానీ ఇలాంటివి ఏమి ఉండదు. ఓన్లీ ఎక్స్టర్నల్ బాడీ ట్రీట్మెంట్స్, మనం మిషనరీస్ని యూజ్ చేసి వాటి ద్వారా వెయిట్ లాస్ అనేది ఇస్తున్నాం. So one of the advance ట్రీట్మెంట్ని కూడా మనం తీసుకురావడం జరిగింది. If busy life స్టైల్లో ఉంటారు, వాళ్ళకి ఎలా అంటే రెగ్యులర్గా రాలేరు. బేసిక్ ట్రీట్మెంట్ ఎలా ఉంటుంది అంటే వారానికి ఒక రోజు కానీ, 2 రోజులు కానీ, 3 రోజులు కానీ విజిట్ అవ్వమని చెప్తాం వెయిట్ లాస్ కోసం. సో వాళ్ళు ఎట్లా అంటే కొంతమంది బిజీ లైఫ్ స్టైల్లో ఉన్న వాళ్ళు రాలేరు అన్నట్టు.
అవును,
అలాంటి వాళ్ళ కోసం అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ అనేది తీసుకురావడం జరిగింది. అడ్వాన్స్ ట్రీట్మెంట్ అంటే ఏంటంటే సింగిల్ సిట్టింగ్ ప్రాసెస్. ఒకసారి ఇక్కడ మాతో 3 అవర్స్ కానీ 4 అవర్స్ కానీ ఇక్కడ ఉండి ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత మళ్ళీ రెగ్యులర్ రావాల్సిన అవసరం ఉండదు. సో వాళ్ళకి అంటే ఇంట్లో ఎలా మెయింటైన్ చేసుకోవాలి అనేసి గైడెన్స్ చెప్పి పంపిస్తాం. సో 15 డేస్కి కానీ 1 మంత్కి కానీ ఒకసారి రమ్మని చెప్పి వాళ్ళ బీసీఏ రిపోర్ట్ అనేది చెక్ చేస్తాం. సో ఫ్యాట్ సెల్స్ అనేది ఎలా తగ్గుతున్నాయా లేదా వాళ్ళు మనం చెప్పినట్లు హెల్దీ లైఫ్ స్టైల్ అనేది స్టార్ట్ చేశారా లేదా ఇంతకు ముందులాగానే జంక్ ఫుడ్ తీసుకోవడము, సో అదే రెగ్యులర్ లైఫ్ స్టైల్లో ఉన్నారా ఏంటి అనేది మనం చూసుకోవడం కోసం జస్ట్ 15 డేస్ వన్స్ కానీ 1 మంత్ వన్స్ కానీ మనం విజిట్ చేయమని చెప్తాం.
మీరు చెప్పినట్టుగా 1 మంత్ 15 డేస్ అంటారు. తక్కువ వెయిట్ ఉన్న వాళ్ళు అయితే సరిపోతుంది.
ఓకే,
ఓవర్ వెయిట్ అంటే దాదాపు 30-40 కిలోలు కూడా ఓవర్ వెయిట్ ఉన్న వాళ్ళు ఉంటారు, అంటే వాళ్ళ బిఎంఐ కంటే కూడా.
ఎస్ ఎస్ డిపెండ్స్.
ఇటువంటి
ఇప్పుడు చూడండి 120 kgs ఉన్న పీపుల్స్ కూడా మన దగ్గరకు వస్తుంటారు. సో వాళ్ళకి ఎలా ట్రీట్మెంట్ చేస్తామంటే లైక్ సింగిల్ సిట్టింగ్ ప్రాసెసే ఉంటుంది. ఒకసారి ప్రాసెస్ చేసిన తర్వాత వాళ్ళు మన దగ్గర అంటే మిషనరీ డిఫరెన్స్ ఉంటుంది. ఇప్పుడు నేనున్నాను, నాకేమన్నా ప్రోబ్స్ అవసరం, ఒక 70 kgs ఉన్న వాళ్ళకి ఎన్ని ప్రోబ్స్ అవసరం అవుతుంది అంతే పెడతాం. సో హెవీగా ఉన్నారు, 120 కిలోస్ ఉన్నారు, వాళ్ళకి ఎన్ని ప్రోబ్స్ అవసరం అవుతుంది. సో అలా స్కేలింగ్ ప్రకారం మనం ట్రీట్మెంట్ చేస్తాం కాబట్టి సో వాళ్ళు రెగ్యులర్గా రావాల్సిన అవసరం ఉండదు.
ఈ ప్రోబ్స్ అంటే ఏంటి మేడం?
సో ప్రోబ్స్ అంటే లైక్ ఇప్పుడు bulges, fat bulges.
bulges. Yeah,
So fat ఇప్పుడు 120 kgs ఉన్న వాళ్ళకి టమ్మీ ఇలా ఉంటుంది.
అవును,
సో ఆ బల్జెస్ని స్కేలింగ్ చేస్తాం. ఆ స్కేలింగ్ ప్రకారం మనం ఇన్ని స్కేల్ ఇంత బల్జెస్ ఉంది వాళ్ళకి ఇంత ట్రీట్మెంట్ పడుతుంది. సో దాని ప్రకారం మనం ట్రీట్మెంట్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. నేను ఇంతవరకు చెప్పింది ఈ మిషన్ అడ్వాన్స్ ట్రీట్మెంట్, మనకి జర్మన్ టెక్నాలజీ ఇది, ఈ ఎక్విప్మెంట్.
ఈ ఎక్విప్మెంట్స్ ద్వారా
సో ఇది ఏంటి అంటే మనం క్లయింట్ని అంటే హెవీ వెయిట్ ఉన్న వాళ్ళకి మినిమం 20 ప్రోబ్స్ అవ్వచ్చు, 15 ప్రోబ్స్ అవ్వచ్చు, అలా స్కేలింగ్ని బట్టి మనం ట్రీట్మెంట్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు.
ఈ ప్రోబ్స్ ఎలా చేస్తారు ఏంటి అనేది చివరిలో ఒకసారి చూపిద్దామా మేడం?
ఎస్, యా షూర్, చూపిస్తానండి.
ఎందుకంటే చాలామంది ప్రేక్షకులకి ఈ మిషనరీ ఎలా పనిచేస్తుంది కొంచెం భయాలు కూడా ఉంటాయి, ఏమన్నా దీనివల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయేమో, ఏదైనా నొప్పి కలుగుతుందేమో, ఇటువంటివి కూడా ఉంటాయి.
ఖచ్చితంగా సైడ్ ఎఫెక్ట్స్ రావచ్చు. ఎస్ ఎస్ ఇంటర్నల్గా ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు. So only external body treatment కాబట్టి మనకేంటి అంటే ఎక్స్టర్నల్గా అంటే బాడీ పైనుంచి మనం ట్రీట్మెంట్ చేస్తున్నాం, ఫిజియోథెరపీ ట్రీట్మెంట్. సో లైక్ మీరు అన్నట్లు సప్లిమెంట్స్ కానీ లేదంటే వేరే ఇంకేమైనా పౌడర్స్ కానీ ప్రోడక్ట్స్ కానీ యూజ్ చేయడం వల్ల ఏంటంటే ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ అనేది స్టార్ట్ అవుతాయి, సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. బట్ మన ట్రీట్మెంట్ ఏంటి అంటే ఎక్స్టర్నల్ ప్రాసెస్. సో ఎక్స్టర్నల్గా మనము బాడీ బయట నుంచి చేస్తున్నాం కాబట్టి దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది కూడా ఉండదు.
అంటే ఎటువంటి సర్జరీ అయితే ఉండదు?
నో సర్జరీ, ఎలాంటి సర్జరీ ఉండదు.
నో సర్జరీ.
లైక్ సప్లిమెంట్స్ టైప్ కానీ అలా ఏం ఉండదండి. Only external body treatments.
Diet control ఏమైనా ఉంటుంది మేడం ఇది సిట్టింగ్స్ తర్వాత?
డైట్ కంట్రోల్ అంటే లైక్ ఇప్పుడు ఆల్రెడీ మనం ఒబైసిటీ వచ్చాము అంటే వాళ్ళ లైఫ్ స్టైల్ అనేది అన్హెల్దీగా ఉంటుంది.
అవును.
సో వాళ్ళు అంటే డిఫరెంట్ ఫుడ్ తీసుకోవడం వల్లనో, లేకపోతే హెరిడిటీ వల్లనో, లేకపోతే లైక్ ఇంకా ఏమైనా హెల్త్ ఇష్యూస్ వల్లనో, సో వాళ్ళకి ఒబైసిటీ అనేది వచ్చి ఉంటుంది. సో అలా అన్హెల్దీ పర్సన్ని డెఫినెట్గా regular life style, healthy life స్టైల్లోకి తీసుకురావాలి. సో వాళ్ళకి మనం గైడెన్స్ ఇస్తాం. సో వాళ్ళు తీసుకునే ఫుడ్ ఎలాంటి ఫుడ్ తీసుకుంటున్నారు, వాళ్ళ లైఫ్ స్టైల్ హిస్టరీ ఏంటి, దాన్ని బేస్ చేసుకొని మనం కొంచెం హెల్దీ వేలో లైక్ వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఎక్కువ తీసుకోవడం, సో ఇలాంటి హెల్దీ ఫుడ్ అనేది తీసుకోమని సజెస్ట్ చేస్తాం. జస్ట్
రైస్ ముఖ్యంగా ఎక్కువ డైట్లో రైస్ మానేయమని చెప్తుంటారు ఎక్కువ మంది డాక్టర్స్.
ఎస్ ఎస్ ఎస్
ఈ మన డైట్లో కూడా రైస్ మానేయమని చెప్తారా?
నో, అలా ఉండదండి. సో యాక్చువల్లీ డైట్ అంటే చాలామంది భయపడడానికి రీజను రైస్ మానేయమంటారు, అది తినొద్దంటారు, ఇది తినొద్దంటారు, ఇవే తినాలి అంటారు. అలా కాదండి. ఇప్పుడు మనం రైస్ తీసుకునే టైంకి రైస్ తీసుకోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆఫ్టర్నూన్ టైంలో మనం రైస్ తీసుకోవచ్చు. సో దాంతోపాటు ఇంకా కొన్ని ఐటమ్స్ ఎక్కువ తీసుకోమని, లేదా హెవీ రైస్ తీసుకున్న ఎస్ వెజిటేబుల్స్ కానీ, లేదంటే చికెన్ పీసెస్ కానీ, లేదా ఇట్లాంటివి ఫిష్ కానీ, కొన్ని హెల్దీ ఫుడ్ ఏదైతే ఉందో క్వాంటిటీ ఎక్కువ తీసుకొని రైస్ క్వాంటిటీ తక్కువ తీసుకోమని.
వెజిటబుల్స్ అలాంటివి
అండ్ ఒకవేళ లేదు రైసే ఎక్కువ తింటే మనకి ఇష్టం అనుకునే వాళ్ళకి ఎలా అంటే రైస్ తీసుకోవచ్చు, బట్ దానికి రైస్ తీసుకున్న తర్వాత ఎలా మెయింటైన్ చేసుకోవాలి, క్వాంటిటీ ప్లస్ హెవీ క్వాంటిటీ తినే వాళ్ళు కూడా ఉంటారు.
క్వాంటిటీ ఏమన్నా. అవును
సో అట్లాంటి వాళ్ళకి మనం రైస్ తీసుకున్న తర్వాత ఎలాంటి మెయింటైన్ ఎలా చేసుకోవాలో చెప్తాం. సో బిఫోర్ ఇప్పుడు మీల్స్ ఎక్కువ తింటారు, బిఫోర్ మీల్స్ లైక్ ఏదైనా కీరా తీసుకోమని చెప్తాము. కీరా తినడం వల్ల ఏమవుతుంది, నెక్స్ట్ తీసుకునే ఫుడ్ క్వాంటిటీ అనేది ఆటోమేటిక్గా తగ్గిపోతుంది. మనం తగ్గించాలన్న తాపత్రయం లేకుండా ఆటోమేటిక్గా క్వాంటిటీ అనేది తగ్గించేస్తాం అక్కడ.
మేడం, ఇంకా ముఖ్యంగా ఏంటంటే చాలామంది మహిళలకి వైటమిన్స్ ప్రాబ్లమ్స్ వల్ల ఈ మచ్చలన్నీ స్కిన్ మీద, అంటే ఎక్కువ శాతం మొహం మీద ఉంటాయి.
ఎస్,
దాన్ని రిమూవ్ చేయొచ్చు ఏమన్నా ఈ ట్రీట్మెంట్ ద్వారా?
ఖచ్చితంగా అండి. ఇక్కడ అడ్వాన్స్ ట్రీట్మెంట్స్లో పిగ్మెంటేషన్ కూడా కొన్ని సిటీ అంటే బేసిక్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి, అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. ఐదర్ వెయిట్ లాస్లో కానివ్వండి, స్కిన్ అండ్ హెయిర్ ట్రీట్మెంట్స్లో కానివ్వండి, బేసిక్ ఉంది, అడ్వాన్స్ ట్రీట్మెంట్ ఉంది. ఇప్పుడు ప్రజెంట్ లోకల్ వాళ్ళు అనుకోండి మెనీ సిట్టింగ్స్కి వచ్చి తీసుకొని వెళ్ళొచ్చు. సో కొంచెం డిస్టెన్స్లో ఉన్న వాళ్ళ కోసం ఏంటంటే అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ అనేది ఉంది. సో అడ్వాన్స్ ట్రీట్మెంట్స్లో మనకి క్లియర్గా 100% సేఫ్ సైడ్ రిజల్ట్స్తో మనము ట్రీట్మెంట్స్ అనేది ప్లాన్ చేస్తున్నాం.
మరి చాలామందికి ఈ పెదవుల మీద లేకపోతే అక్కడక్కడ చాలామంది మగవాళ్ళకి ఇక్కడ ముక్కుల దగ్గర హెయిర్స్ ఉంటాయి, Unwanted hairs.
Yes, unwanted hair. Yes, unwanted హెయిర్కి మన దగ్గర లేటెస్ట్ టెక్నాలజీ అండి.
yeah
అడ్వాన్స్ ట్రీట్మెంట్ అనేది అన్వాంటెడ్ హెయిర్ రిమూవల్కి పర్మనెంట్ సొల్యూషన్ అనేది మన దగ్గర ఉందండి. సో ఒక్కసారి మీరు ట్రీట్మెంట్ తీసుకున్నారు అంటే, సో ఇదేంటి అంటే వన్ టైమ్ ట్రీట్మెంట్ కాదు, కొన్ని సిట్టింగ్స్ అనేది పడుతుంది. ఆ సిట్టింగ్స్లో మనకి అన్వాంటెడ్ హెయిర్ పర్మనెంట్ అంటే రీగ్రోత్ అవ్వకుండా పర్మనెంట్ సొల్యూషన్ అనేది ఉంది. లైక్ ప్రజెంట్ ఇప్పుడు లేడీస్లో ఏంటంటే పీసీఓడి ప్రాబ్లం ఉంటుంది. పీసీఓడి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా అన్వాంటెడ్ హెయిర్ అనేది వచ్చేస్తుంది. చూడ్డానికి కూడా కొంచెం మంచిగా అనిపించదు. సో అలాంటి వాళ్ళకి పర్మనెంట్ సొల్యూషన్ అనేది మన దగ్గర ఉంది. ఏ ట్రీట్మెంట్ తీసుకున్నా మన దగ్గర వితౌట్ పెయిన్ అండి, ఎలాంటి పెయిన్ ఉండదు, సైడ్ ఎఫెక్ట్స్ ఉండదు. మీరు హ్యాపీగా ట్రీట్మెంట్స్ అనేది తీసుకోవచ్చు.
మేడం, ముఖ్యంగా హెయిర్ ఫాల్స్, లేడీస్లో హెయిర్ ఫాల్స్ ఎక్కువ ఉంది, తర్వాత జెంట్స్లో బట్టతల ఎక్కువ ఉంది.
ఎస్ ఎస్
ఈ రెండింటికి ఎటువంటి ట్రీట్మెంట్ మన దగ్గర దొరుకుతుంది?
యా, మన దగ్గర హెయిర్కి సంబంధించి అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ కూడా ఉన్నాయండి. సో ట్రాన్స్ప్లాంటేషన్ అనేది చేయడం జరుగుతుంది. సో కొత్త హెయిర్ని మనం గ్రోత్ వచ్చేలాగా సర్జరీ చేస్తాం. సో లైక్ అది సర్జరీ అంటే దానివల్ల కూడా మీరు సర్జరీ అని ఫీల్ అవ్వాల్సిన అవసరం ఉండదు, ఎలాంటి పెయిన్ ఉండదు. జస్ట్ మీకు వితిన్ 15 to 20 డేస్లో కూడా మీకు అది క్లియర్ అయిపోతుంది. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది మొట్టమొదటిసారిగా మన అనంతపురంలో మనమే స్టార్ట్ చేసాం. సో లైక్ హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ కావాలంటే బెంగళూరు వెళ్తారు, పూణే వెళ్తుంటారు, హైదరాబాద్ వెళ్తుంటారు. సో డ్రెస్సింగ్కి వెళ్ళాలన్నా కూడా ఇక్కడ నుంచి ట్రావెలింగ్ ప్రాబ్లం అవుతుంటుంది. సో ఒకసారి ట్రాన్స్ప్లాంటేషన్ తీసుకున్న తర్వాత మన అనంతపురంలోనే అనుకోండి, సో డాక్టర్ని కన్సల్ట్ అవ్వచ్చు. ఇఫ్ ఏదైనా వాళ్ళకి పెయిన్ ఏదైనా అనిపించినప్పుడు వెంటనే డాక్టర్ని అప్రోచ్ అవ్వచ్చు. సో ఈ విధంగా మనము ఇక్కడ ప్లాన్ చేయడం జరిగింది.
బట్టతలకి అబ్బాయిలకి చాలా మంది ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ వరకు చేస్తారు మేడం?
లైక్ బట్టతల అనేది ప్రజెంట్ జనరేషన్లో మనకి 18-20 ఏజ్ వాళ్ళకు కూడా వచ్చేస్తుంది, ఓకేనా.
అవును
సో మన ఏజ్ గ్రూప్ అంటే 18 ఏజ్ నుంచి మనం ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా ట్రీట్మెంట్ అనేది ఇవ్వచ్చు, హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ ట్రీట్మెంట్ అనేది ఇవ్వచ్చు.
మేడం, ఇంకోటి అంటే అన్వాంటెడ్ హెయిర్స్ అంటారు చాలామంది లేడీస్కి, చేతులకి కాళ్ళకి ఇవి కూడా ఉన్నాయి. దీనికి ఏమైనా పర్మనెంట్ సొల్యూషన్ ఉందా మన దగ్గర?
యా, మనం ఇందాక మాట్లాడుకున్నట్టు అన్వాంటెడ్ హెయిర్ రిమూవల్కి మన దగ్గర లేజర్ ట్రీట్మెంట్స్ అనేది ఉంది. సో అది ఫ్రీజింగ్ టెక్నాలజీ, దానివల్ల కూడా మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు.
లేజర్.
లేడీస్కి అన్వాంటెడ్ హెయిర్ అనేది లైక్ చేతుల పైన ఉంటుంది, కాళ్ళ పైన ఉంటుంది. సో లైక్ ఫుల్ బాడీ నుంచి కూడా మనం అన్వాంటెడ్ హెయిర్ రిమూవల్ అనేది పర్మనెంట్ సొల్యూషన్తో ఇస్తామండి. దీనివల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ రావడం కానీ, స్కిన్ బర్న్ అవ్వడం కానీ అట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఏమి ఉండదు.
మేడం, ఈ సర్జరీ ద్వారా బాల్డ్ హెడ్ ఉన్న వాళ్ళకి, బట్టతల ఉన్న వాళ్ళకి అంటే అదే హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ చేస్తామన్నారు కదా, డయాబెటిక్ ఉన్న వాళ్ళు లేకపోతే ఏదైనా స్కిన్ అలర్జీ ఉన్నట్టు ఏదైనా చిన్న చిన్న సమస్యలు ఉన్న వాళ్ళు కూడా చేయించుకోవచ్చా?
ఎస్. ఎస్. సో డయాబెటిక్ ఉన్న వాళ్ళకి వాళ్ళ కండిషన్ బేస్డ్ ఎప్పుడైతే మనము ట్రాన్స్ప్లాంటేషన్కి ఓకే అనుకుంటారో సో వాళ్ళకి కొన్ని మెడికల్ టెస్ట్లు అనేది చెప్తాం. సో ఆ రిపోర్ట్స్ మాకు తీసుకొచ్చిన తర్వాత వాటిని టోటల్గా వాళ్ళ హెల్త్ హిస్టరీని చెక్ చేసిన తర్వాత మనం ట్రాన్స్ప్లాంటేషన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. లైక్ సివియర్ డయాబెటిక్ పేషెంట్స్ ఉంటారు, వాళ్ళకి ట్రాన్స్ప్లాంటేషన్ ఇవ్వకూడదు. సో లైక్ కొన్ని ఏమంటారు, కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి మనం అవాయిడ్ చేస్తాం.
మేడం, చాలామంది యూత్ కానీ ఒక ఏజ్ గ్రూప్, ఎందుకంటే అప్పుడు తెలుసో తెలియక ఒక వయసులో చాలామంది టాటూస్ వేసుకుంటారు, దానివల్ల సైడ్ ఎఫెక్ట్స్ కూడా వస్తుంటాయి. కొంతమంది ఎందుకు అప్పుడెప్పుడు ఆవేశంలో వేయించుకున్నాము, కొంతమంది ఏవో రకరకాల పేర్లు, జస్ట్ లైక్ ఇప్పుడు నేనే ఉంది, ఇది ఒక టాటూ ఉంది, దీన్ని ఇలాంటివి రిమూవ్ చేయాలంటే మన దగ్గర ఏమైనా టెక్నాలజీ ఉందా?
ఎగ్జాక్ట్లీ అండి, మన దగ్గర టాటూ రిమూవల్ ఉంది. సో అది కూడా మన లేజర్ టైప్. సో పర్మనెంట్గా టాటూ అనేది తీసివేయడం జరుగుతుంది.
మళ్ళీ స్కిన్ ఎలా ఉన్న స్కిన్ అలా ఉంటుంది,
నార్మల్ మన స్కిన్ ఎలా ఉంటుందో అలా వచ్చేస్తుందండి, పర్మనెంట్ సొల్యూషన్. సో పూర్తిగా మనం టాటూని రిమూవ్ చేసేస్తాం. సమ్ సిట్టింగ్స్ అనేది పడుతుంది, ఒక 3 to 4 sittings పడుతుంది. సో 3 to 4 సిట్టింగ్స్లో పూర్తిగా మనం టాటూని రిమూవ్ చేసేయచ్చు.
హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ అన్నారు కదా, డయాబెటిక్ వాళ్ళకి ఇందాక చెప్పారు.
ఎస్.
ఒకవేళ కొంతమందికి 35, 40, 45 ఏజ్ డయాబెటిక్ వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకి బట్టతల ఉంటుంది, కొంతమందికి షుగర్ కంట్రోల్లో ఉండక అంటే ఎక్కువ తక్కువలో ఉంటుంది.
ఓకే.
ఇటువంటి వాళ్ళకు ఏమైనా ఈ ట్రాన్స్ప్లాంటేషన్ చేసే అవకాశం ఉందా?
యా. సో నేను ఇందాకే చెప్పాను, మెడికల్ ఎవిడెన్స్ని బేస్ చేసుకొని వాళ్ళ హెల్త్ హిస్టరీని బేస్ చేసుకొని ఏ ట్రీట్మెంట్స్ అయినా, not only hair transplantation, A treatment అయినా వాళ్ళ హెల్త్ ఇష్యూస్ని బేస్ చేసుకొని మనం ఇవ్వడం అంటూ జరుగుతుంది. ఇఫ్ మీరు అనుకున్నట్టు బాల్డ్ హెడ్ ఉన్న వాళ్ళకి డయాబెటీస్ అటాక్ అయింది, సో ప్రజెంట్ నార్మల్లో ఉంది, అటాక్ అయిన తర్వాత నార్మల్లో ఉంది, సో కండిషన్ బాగుంది అంటే మనం ట్రాన్స్ప్లాంటేషన్ ఇవ్వచ్చు, ప్రాబ్లం లేదు.
ఈ ట్రాన్స్ప్లాంటేషన్ చేసిన తర్వాత చాలామందికి ఇన్ఫెక్షన్ అయ్యి చాలా ఇబ్బందులు ఉంటాయి, అటువంటి వాళ్ళకు ఎటువంటి ట్రీట్మెంట్ చేస్తారు మళ్ళీ ఇన్ఫెక్షన్ అయిన తర్వాత?
Yeah, exactly, good question. So transplantation అయిన తర్వాత ప్రిస్క్రిప్షన్ అనేది మనం చెప్తాం, డాక్టర్ చెప్తారు, ప్రిస్క్రిప్షన్ అనేది ఫాలో అవ్వాలి ఖచ్చితంగా. 1 వీక్ వరకు ప్రిస్క్రిప్షన్ అనేది ఫాలో చేస్తూ ఉండాలి. మీరు అన్నట్టు ఇన్ఫెక్షన్స్ అవుతుందండి. అది ఎలా అంటే, సో మనం ఇప్పుడు ట్రాన్స్ప్లాంటేషన్ అయిన వెంటనే డ్రెస్సింగ్ అనేది ఉంటుంది కంపల్సరీ. 5 డేస్ తర్వాత డ్రెస్సింగ్ చేయాలి. ఆ డ్రెస్సింగ్ కోసం మళ్ళీ మనం బయట ఇప్పుడు సిటీస్లో తీసుకున్న వాళ్ళకి ఏంటంటే మెయిన్ ప్రాబ్లం ఇది. సో ట్రాన్స్ప్లాంటేషన్ అయిన తర్వాత ఐదర్ వాళ్ళు హోటల్స్ కానీ బయటకు వెళ్ళి చేసుకున్నప్పుడు హోటల్స్లో కానీ లేదంటే ఎక్కడైనా స్టే చేయాల్సి ఉంటుంది. ఆ ఎన్విరాన్మెంట్ అంత మంచిగా ఉండదు, దానివల్ల ఇన్ఫెక్షన్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. ఇప్పుడు మనకు లోకల్లో ఉంది హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్, ఇక్కడ చేయించుకుంటే మనం ఇంట్లో హెల్తీగా ఉండొచ్చు ఇంట్లో ఉన్నప్పుడు. సో లైక్ ఇంట్లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఇన్ఫెక్షన్స్ అనేది తక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. If in case బయట తిరగడం వల్ల ఇన్ఫెక్షన్ అయినప్పుడు మనము అక్కడ డైరెక్ట్గా దగ్గర డాక్టర్ మనకు దగ్గరలో అవైలబిలిటీ ఉంటారు కాబట్టి వచ్చి ఇక్కడ చూపించుకొని డ్రెస్సింగ్ చేయించుకొని వెళ్ళొచ్చు.
ఒకవేళ ఇన్ఫెక్షన్ అయినా కూడా ఎటువంటి ఇబ్బంది అయితే
ఎటువంటి ఇబ్బంది అనేది ఉండదు. సో మనం హైదరాబాద్, బెంగళూరు అనుకోండి, ఇన్ఫెక్షన్ అయినా కూడా వెళ్ళాలంటే ఇబ్బంది పడుతుంటారు.
ఈ ట్రాన్స్ప్లాంటేషన్ కాకుండా కొంతమంది పర్మనెంట్ సొల్యూషన్ కాకుండా టెంపరరీ అంటే విగ్ లాంటివి అలాంటివి ఏమన్నా సెట్ చేసే అవకాశం మన దగ్గర?
సో టెంపరరీ సొల్యూషన్స్ కూడా ఉన్నాయండి. దానికంటే బెటర్ మనకి హెయిర్ రీగ్రోత్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. హెయిర్ రీగ్రోత్, సో లైక్ కొంతమందికి హెయిర్ ఫాల్ అయిపోతూ ఉంటుంది, సో డాండ్రఫ్ ఉంటుంది. సో వాళ్ళు అటువంటి వాళ్ళకి కూడా బేసిక్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. సో
అంటే బట్టతల ఉన్న వాళ్ళకి రీగ్రోత్ ఎట్లా వస్తుంది మేడం?
బట్టతల ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్లోనే మనం రీగ్రోత్ తెప్పించగలం. అట్లాంటి వాళ్ళకి లైక్ హెయిర్ ప్యాచెస్ కానీ ఇలాంటివి మన దగ్గర ఉంది, తీసుకోవచ్చు. బట్ పర్మనెంట్ హెయిర్ ప్యాచ్ కూడా ఉంది మన దగ్గర.
కొంతమంది స్కిన్ మీద కోతలు ఇలాంటివి ఎక్కడన్నా చిన్న చిన్న బర్నింగ్స్ అలా ఉంటాయి, దానికి
యా, దానికి కూడా మన దగ్గర లైక్ లేజర్స్ ఉన్నాయండి. దాని ద్వారా కూడా మనం 70% to 80% results అనేది అట్ ఏ టైం చూపించవచ్చు.
మచ్చలు అవన్నీ ఏమన్నా ఉన్నా కూడా స్కిన్ మీద.
యా, మచ్చలు కూడా పోతుంది. లైక్ ఏదైనా స్కిన్ బర్న్ అయ్యి అక్కడ చిన్నప్పటి నుంచి మచ్చ ఉండిపోయి ఉంటుంది, అలాంటి వాళ్ళకు కూడా మన దగ్గర సొల్యూషన్స్ ఉన్నాయి.
మేడం, మన దగ్గర ఈ కాస్మెటిక్ కావచ్చు, స్లిమ్మింగ్ కావచ్చు, ఎటువంటి మిషనరీస్ ఉన్నాయి, ఎటువంటి టెక్నాలజీ ఉంది, వాటి గురించి ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటా ప్రేక్షకుల కోసం. మన దగ్గర మిషనరీస్ ఉన్నాయి, అవి ఎలా పనిచేస్తాయి, ఆ టెక్నాలజీ ఏంటి అనేది ఒకసారి వివరిద్దామా?
ఓకే ఓకే యా షూర్, వివరిద్దామండి. దీనికంటే ముందు కాస్ట్ పరంగా తీసుకుంటే కూడా, ప్రైస్ పరంగా తీసుకుంటే కూడా, సో మన అనంతపురం లోకల్ వాళ్ళకి తగిన విధంగానే.
యా, ప్రైస్
సో ఇప్పుడు కాస్మెటిక్ ట్రీట్మెంట్స్ అంటే అందరూ భయపడుతుంటారు, ఎందుకంటే ఎక్కువ అంటే మనీ ఎక్కువ స్పెండ్ చేసే వాళ్ళు ఉంటారు, చేయని వాళ్ళు కూడా ఉంటారు.
ఎంత ఖర్చు అవుతుందో.
సో అందరికీ అంటే లేనివాడు ఉన్నవాడని కాకుండా అందరికీ సమానంగా, సో లేని వాళ్ళు కూడా ఒబైసిటీ ఉన్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అట్లాంటి వాళ్ళకు కూడా మన దగ్గర తక్కువ ప్రైజెస్ ట్రీట్మెంట్స్ ఇస్తూ తక్కువ కాస్ట్లోనే మనం ట్రీట్మెంట్స్ అనేది స్టార్ట్ చేయడం జరిగిందండి. ప్రతి ఒక్కరికి హెల్ప్ అవుతుంది ఈ ట్రీట్మెంట్స్. సో లేని వాళ్ళకు కూడా మనం ట్రీట్మెంట్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో కాస్ట్ పరంగా తీసుకుంటే బయటతో పోలిస్తే చాలా తక్కువతోనే మేము స్టార్ట్ చేస్తున్నాం. ఎందుకు అంటే లేని వాళ్ళకు కూడా కొంత మిడిల్ క్లాస్ ఎస్ అంటే ఎస్ అవకాశాలు ఉండే విధంగా మనం ట్రీట్మెంట్ కాస్ట్ ప్రైస్ విషయంలో కూడా మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి తగిన విధంగానే తీసుకోవడం అంటూ జరుగుతుంది.
సో మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా వచ్చి చేయించుకునేంత అవకాశం.
వెయిట్ లాస్ ప్రోగ్రాంలో కూల్ స్కల్ప్టింగ్ అనేది అడ్వాన్స్ టెక్నాలజీ అండి. సో దీనికి సంబంధించి ఎక్విప్మెంట్ ఇది. దీని ద్వారా అతి తక్కువ టైంలో, I mean single sitting ప్రాసెస్లో ఫ్యాట్ అనేది రెడ్యూస్ చేయడం జరుగుతుంది. సో ఇది చూసినట్లయితే మనం కన్సర్న్ ఏరియాకి మనం అప్లై చేస్తాము ఈ అప్లికేటర్ని. దీని ద్వారా బల్జ్ అనేది, ఫ్యాట్ బల్జ్ అనేది రెడ్యూస్ అయిపోతుంది. సో ఇది నాన్ సర్జికల్ ప్రాసెస్ అండి, ఎలాంటి పెయిన్ ఉండదు. దీని ద్వారా మనకి ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఉండదండి. సో కంప్లీట్గా వాళ్ళకి 45 minutes to 1 hour లోపు ట్రీట్మెంట్ అనేది కంప్లీట్ చేయొచ్చు.
ధన్యవాదాలు మేడం, మీ విలువైన సమయాన్ని కేటాయించి మా AP39 టీవీకి ఈ కాస్మెటిక్ కానీ స్లిమ్మింగ్ సంబంధించిన విషయాలు కానీ చాలా తెలియజేశారు.
Thank you.
నమస్తే మేడం.
Thank you అండి.